హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ తోటి మిత్రులకి ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. చివరి వరకు కూడా ఈ వీడియోని చూడండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా, వస్తే ఎస్ అని చెప్పేసి, రాకుంటే నో అని చెప్పి కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా తాజా సమాచారంలో కనుక వచ్చేసినట్టయితే ప్రస్తుత రైతు బంధుకి సంబంధించిన వివరాలు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. తాజాగా రైతు బంధు విషయానికి సంబంధించి రైతు బంధు డబ్బులు నిధులు విడుదల చేయడానికి ఇతర బిల్లులని ఆపాలి అని చెప్పేసి ఆర్థిక శాఖకు మంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని ఆదేశాలు జారీ చేశారు. అయితే ఫస్ట్ రెండు నుండి మూడు ఎకరాలకు సంబంధించిన కేటగిరీకి డబ్బులు విడుదల చేయాలనేసి సూచించడం జరిగింది. అయితే నిన్న జరిగిన సమీక్షా సమావేశంలో ఒక సారాంశం ఏంటి అంటే, రైతులకు సంబంధించిన మొదటి ప్రాధాన్యత కింద పెట్టుబడి సాయం పది ఎకరాల వరకు త్వరగతిన పూర్తి చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ నెల ముప్పై ఒకటో తారీఖు కల్లా ఆరు ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో దాదాపుగా ముప్పై వేల రూపాయలను జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిధులు కూడా మంజూరు చేసిందనమాట. విడతల వారీగా రైతుల ఖాతాలలో ఆరు ఎకరాలకు సంబంధించి ఈ జనవరి మాసంలో పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఇవాళ రేపు ఐదు ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు పడబోతున్నాయి. అలాగే ముప్పై ఒకటో తారీఖు నాటికి సంబంధించి మాత్రం ఆరు ఎకరాల రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ కాబోతున్నాయి. అలాగే ఫిబ్రవరి మొదటి వారంలో రైతుల ఖాతాలలో పది ఎకరాల తక్కువగా ఉన్న వారికి, ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు ఉన్న వారికి డబ్బులు అయితే జమ కాబోతున్నాయని అయితే చూసుకోవచ్చు. తాజాగా రైతు బంధుకి సంబంధించి ఈరోజు మాత్రం ఖచ్చితంగా నాలుగు ఐదు ఎకరాల రైతుల ఖాతాలలో దాదాపుగా ఇరవై నుండి ము ఇరవై ఐదు వేల రూపాయలు జమ కాబోతున్నాయి. ఫోన్లకైతే మెసేజ్లు రావట్లేదు. మీరు మీ ఖాతాలను చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.